అందరికీ శుభోదయం. దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, ముందుగా అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు. ఇల్లు శుభ్రం చేసుకోవడం, అమ్మవారిని నిలబెట్టుకోవడం, అందరూ ఆ పని హడావిడిలో ఉన్నారనుకుంటున్నాను. మొన్న వినాయక చవితికి చేసిన ప్రసాదాల్లో జిల్లేడికాయలు మా మనవడు ఊరెళ్ళి హడావిడిలో సరిగ్గా తినలేదు, అందుకని ఈరోజు మళ్ళీ చేయమన్నాడు, చేశాను. జిల్లేడికాయలు బియ్యం పిండి మెత్తని పిండితోనూ చేస్తారు, సన్న నూకతోనూ చేస్తారు. మన ఇంట్లో సన్న నూకతో చేయడం అలవాటు. నూక ఉడికించి ఓ పక్కన పెట్టుకుని అది చల్లారి లోపులో కొబ్బరి లస్కూర చేసుకున్నాను. ఇందులోనే యాలకుల పొడి కూడా వేసుకున్నాను. పూర్వం కొబ్బరికూరు కోరంతోనే కోరుకునేదాన్ని, కానీ ఇప్పుడైతే మిక్సీలో వేసుకుంటున్నాను. మా పెళ్ళైన కొత్తలో కొనుక్కున్న సామాన్లలో ఈ కోరం ఒకటి. ఇలా పెళ్ళయ్యాక కొనుక్కున్న మొదటి సామాన్లు కొన్ని దాచుకున్నాను. ఇది సందర్భం వచ్చిందని మీకు చూపెడుతున్నాను సరదాగా. సాధారణంగా ఈ పిండి లస్కూర చల్లారాక జిల్లేడికాయలు అల్లుకుని గిన్నెలో అరిటాకేసి ఇవి అందులో పెట్టి ఉడికించుకుంటాను. అయితే ఇప్పుడు మనవలు అరిటాకు గుండ్రంగా కోసి ఇడ్లీ రేకుల మీద పెట్టి ఇందులో పెట్టించి సరదాగా ఉడికించి అమ్మమ్మ వీడియోలో బాగుంటుందని ఇలా చేయమన్నారు. ఈ జిల్లేడికాయల పిండి ముందు ఉడికించుకున్న పిండి కనుక జిల్లేడికాయలు ఆవిరి మీద ఉడకడానికి ఎక్కువసేపు పట్టదు. ఉండ్రాళ్ళైనా జిల్లేడికాయలైనా ఆవిరి మీద ఉడికి పదార్థాలు కనుక తొందరగా అరుగుతాయి.